క్యాన్సర్ తో బాధపడుతున్న అభిమానికి జూనియర్ ఎన్టీఆర్ వీడియో కాల్ చేశారు ఏపీకి చెందిన కౌశిక్ అనే పంతొమ్మిదేళ్ల యువకుడు జూనియర్ ఎన్టీఆర్ కు అభిమాని ప్రస్తుతం ఆసుపత్రిలో కౌశిక్ చికిత్స పొందుతున్నాడు తనకు సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు బతికించాలని దేవరా సినిమా సుచేంత వరకు తనను కాపాడాలని వైద్యులను వేడుకున్నాడు ఇది తెలిసిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానికి ఫోన్ చేశారు క్యాన్సర్ జయించి రావాలని ఆకా ఆకాంక్షించారు థ్యాంక్ యూ సో మచ్ అన్నా నేను నేను చూస్తానని చెప్పి అసలు అనుకోవడం అనుకోలేదన్న బాగుండే ధైర్యంగా ఉంద ఏం ప్రాబ్లం లేదు ఏం ప్రాబ్లం ట్రీట్మెంట్ తీసుకుని కొందరు బయట పెద్ద

ಅಬ್ಬಾಯ್ತು ಸರ್ ಅಂದ್ರೂ ಪ್ರಾರ್ಥಿ ಬಾವು